బిగ్ బాస్ హౌస్లో బాల్ టాస్క్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ లెవెల్ టాస్క్ అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. ఈ టాస్క్లో విందు భోజనాలతో అందరినీ అదరగొట్టేశాడు బిగ్ బాస్. ఒకవైపు కిరాకు సీత, మరొక వైపు నిఖిల్ టీం. ఇలా రెండు టీములుగా అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ వచ్చారు. ఒక టీం నుండి నాబిల్, మరొక టీం నుండి సోనియా అయితే ఎదురుగా ఫుడ్ పెట్టి ఎవరైతే ముందుగా తింటారో ఆ ఫుడ్ని కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విన్నర్స్ అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ నాబిల్ పోటీ పడడానికి సోనియా రావడం జరుగుతుంది. అక్కడ విష్ణుప్రియ అయితే ఫుడ్ని తినేద్దామా అన్నట్లుగా హౌస్మేట్స్ సహా చూస్తూ కనిపించేశారు. ఇంకా బిగ్ బాస్ మధ్యన అయితే ఆట పట్టించేస్తూ వాళ్ళకి తోడుగా ఇంకొక కంటెస్టెంట్స్ని మీరు తెచ్చుకోవచ్చు అని చెప్పడంతో ఇక్కడ సోనియా అయితే యశ్విని తెచ్చుకోగా, మరి ఇక్కడ నాబిల్ అయితే ఆదిత్యని తెచ్చుకొని రావడం జరిగింది. ఈరోజు ఫుడ్ టాస్క్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులుగా ఆకలికి చచ్చిపోతూ కనిపించిన హౌస్మేట్స్ అయితే ఈరోజు విందు భోజనం చేసి అయితే ప్రాణం వచ్చేటట్లుగా అయింది హౌస్మేట్స్ అందరికీ. మరి ఈ టాస్క్పై మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి.